హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. సో ఇవాళ ఈ టూ డేస్ అయితే మన మణుగూరులో చాలా వర్షం పడిందనమాట. చాలా హెవీ వర్షం పడింది. మొత్తం కాలువలు, నదులు అన్నీ ఫుల్ అయిపోయాయి అనమాట. మస్తు వాటర్ ఇలా వెళ్తున్నాయి. అసలు అలానే వ్యూ కూడా చాలా చాలా బాగుంది. అసలు బయటికి వస్తే అసలు నిజంగా ఎంత చల్లగా ఉందో. ఆ కొండలు అయితే ఆ మబ్బులో కొండలు కనిపిస్తున్నాయి కదా, సూపర్గా ఉందన్నమాట. నాకు ఇలా వర్షం పడేటప్పుడు, వెదర్ ఇలా ఉన్నప్పుడు బయటికి వెళ్ళాలని చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా చాలామందికి ఇలాంటి కోరిక ఉంటుంది. అది మనం నేచర్ కదా, నేచర్ని మనం ఆస్వాదించడం అనేది చాలా ఇది అదృష్టం అనమాట. సో మన మణుగూరులో వాటర్ ఫాల్స్, వెన్నెల వాటర్ ఫాల్స్ ఉంటుంది. వెన్నెల జలపాతం అని చాలా చాలా బాగుంటుంది. అసలు అంటే ఎంతోమంది వస్తారనమాట అక్కడికి. వాటర్ చాలా అంటే రైన్ బాగా మనకి వర్షాలు ఎక్కువ పడినప్పుడే ఎక్కువ కూడా పైనుంచి మనకి ఆ ఫాల్స్ అనేవి, వాటర్ ఫాల్స్ అనేటివి ఎక్కువ వస్తున్న వస్తాయన్నమాట. చాలా బాగుంది. నిన్న అలాగే హాలిడే కదా, స్కూల్ హాలిడే కదా, చాలా వరకు అందరి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా. సో ఎక్కువ జనం అనేది రావటం జరిగిందనమాట. చాలా చాలా బాగుంది. మీరు ఈ దగ్గరలో ఎక్కడైనా మీరు మణుగూరు దగ్గరలో ఎక్కడైనా మీరు ఉండుంటే మాత్రం కంపల్సరీ మనం ఈ వెన్నెల వాటర్ ఫాల్స్ మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. చాలా చాలా నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడు మనకి మళ్ళీ అందులో హాలిడే కూడా మనకి ఇవాళ భారత్ బంద్ అనేసి మనకి స్కూల్లో హాలిడే కూడా ఇవ్వటం జరిగిందనమాట. సో అందుకని ఎక్కువ చాలామంది ప్రజలు వచ్చారనమాట చూడ్డానికి. చాలా బాగుంది. ఒక సైడ్ ఏమో ఎక్కువ పెద్దగా ఫాల్ పడుతూ ఉంటుంది, ఎక్కువ ఫ్లో వస్తూ ఉంటుంది. ఇంకొక సైడ్ ఏమో ఇలా బండలు మించి ఇలా పడుతూ వాటర్ ఇలా జారుతూ ఉంటాయి అన్నమాట బండలు మించి. అక్కడ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక పిల్లలైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, అసలు మొత్తం ఆ చిన్న కింద వాటర్ అదేమంటారు దాన్ని, గుంటలాగా ఉందన్నమాట. అందులో వాటర్ కొన్ని ఇలా పైనుంచి వచ్చి అందులో స్టోర్ అయి ఉన్నాయన్నమాట. సో చిన్న చిన్న పిల్లలైతే మొత్తం ఆ వాటర్లో దునకటం, ఎగరటం, ఆడటం, అసలు పిచ్చి పిచ్చి గోల చేస్తున్నారు. ఈ పెద్దవాళ్ళేమో వాటర్ పడే కింద ఆడుతున్నారు. చాలా ఎట్లయినా మనము ఇట్లా వాటర్ దగ్గరికి రావడం అనేది చాలామందికి ఇష్టపడుతూ ఉంటారు కదా. నాకు కూడా బీచ్ల దగ్గరికి వెళ్ళటం, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళటం, ఇలా గోదావరి దగ్గరికి అలా వెళ్ళటం, నాకు వాటర్ దగ్గరికి వెళ్ళటం చాలా చాలా ఇష్టం అనమాట. కానీ నేను కాకపోతే తడవడం అనేది తడవలేదు. నాకు ఎప్పుడైనా వెళ్ళినా కూడా నేను కంపల్సరీ వాటర్లోకి వెళ్తాను, తడుస్తాను, ఫుల్ ఎంజాయ్ చేస్తాను. కాకపోతే నేను కొంచెం తడవడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. సో కొంచెం అందుకని నేను వాటర్లోకి వెళ్ళలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ నేను మళ్ళీ ఒక వన్ వీక్లో మళ్ళీ వెళ్తాను కంపల్సరీ, అప్పుడు తడుస్తాను అనమాట. మీకు మళ్ళీ నేను ఫొటోస్ పెడతాను, వీడియోస్ వీడియో కూడా పెడతాను. సో ఇప్పుడైతే మా తోటి కోడలు, మా బావగారు వాళ్ళు మాత్రం వాటర్లో వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేశారు, ఫొటోస్ దిగారు.
చాలా బాగా ఫొటోస్ దిగారు. ఇంకా మా సిస్టర్ అయితే, తోటి కోడలు అయితే మొత్తం అట్లా బండల మీద ఇట్లా వాటర్ పడుతున్నాయి కదా, తను అసలు జారుతున్నా కూడా బండలు ఎక్క ఎక్కుతూ ఉంది పైకి అనమాట. అప్ప ఏంటో అసలు మనకి ఎంత వయసు ఉన్నా కూడా కొన్ని కొన్ని మనము కొన్ని చోట్ల ఏంటంటే మన చిన్ మనము చిన్నత పెద్ద వాళ్ళం మన వయసు అనేది మర్చిపోయి చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేస్తూ ఉంటాం, చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. నాకు అలానే అనిపించింది తనను చూస్తే. తను చిన్నపిల్లల్లాగా బండలు పైకి ఎక్కేసి అక్కడ ఆడుతుంది. మా మా బావగారేమో అరుస్తున్నారు, జారి పడతావు అక్కడి నుంచి నువ్వు, అట్లా చేస్తున్నావు అనేసి అది అరుస్తున్నారు. నేనేమో ఫొటోస్ కొన్ని కొన్ని తీశాను, ఇంకొన్ని వీడియోస్ కూడా తీశాను అనమాట. సో వాళ్ళ మా బావగారు వాళ్ళ పిల్లలు ఇద్దరు కొత్తగూడెంలో ఉన్నారు. వాళ్ళకి సెండ్ చేయాలనేసి ఫొటోస్ కొన్ని తీయమంటే కొన్ని ఫొటోస్ తీసి వీడియో పంపానమాట. ఫైనల్గా వ్యూ ఎలా ఉంటుందో ఒక్కసారి చూసేయండి అనమాట. చాలా చాలా బాగుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీకు మరిన్ని నేను అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. సో ప్లీజ్ విజిట్ చేయండి Vennela water falls in Manuguru. Thanks for watching friends. Bye.